హలో అండి, అందరికీ నమస్తే. మీరంతా బాగున్నారా? మీరంతా బాగున్నారు అనుకుంటున్నాను. అలాగే మేము కూడా బాగున్నాము. ఇక్కడైతే మా అమ్మ చిన్న ముగ్గేస్తుంది అనమాట. ఎందుకో ఆ రోజు నేను వేయలేదు, వేయలేకపోయాను, నడు వంగలేదనమాట.
అలాది ఎందుకమ్మా అక్కడ వేసావు? అగో అది ఎందుకు వేసావు పక్క అలాగేస్తావు?
మా అమ్మ ఒక్కొక్కసారి సూపర్ కామెడీ చేసేస్తారు. ఆ చిన్న ముగ్గు ఎందుకు వేసావంటే అలాగే వేస్తానని అంటున్నారు. వేసిన ముగ్గుకి దిష్టి తగలకుండానట. అదంత కామెడీ చూడండి.
ఇప్పుడే ఫ్రేమ్ మీద ఉంటుండగా చూపిస్తున్నా మీకు. ఇది వచ్చి ఫ్రంట్ నెక్, ఇక్కడేమో బ్యాక్ నెక్, మొత్తం బుటీస్ వేసేసాను. ఇవి హ్యాండ్స్ పార్ట్, చాలా చాలా బాగా వచ్చింది. ఈ డిజైన్ నేను ఫస్ట్ టైం వేసాను. ఇంకా చిన్న చిన్న థ్రెడ్స్ ఉన్నాయి, ఇవి కట్ చేయాలి. తర్వాత స్టోన్స్ అనేవి అంటించాలి.
ఇప్పుడు నేనైతే త్రీ డీ వర్క్ చేయాలి. నెక్స్ట్ డిజైన్ మీకు ఇంతకు ముందు ఒకసారి మీతో షేర్ చేసుకున్నాను కదా, సో సేమ్ ఆ డిజైన్ అడిగారనమాట కస్టమరు. దానికోసం నేను ఇలా త్రీ డీ ఫ్లవర్స్ అనేవి ముందుగానే వేసుకున్నాను. ఇదైతే శారీ బ్లౌజ్ వచ్చి గ్రీన్ కలర్ వచ్చిందనమాట. డిజైన్లో మనకి ఏంటంటే బార్డర్ వస్తుంది, బార్డర్లో ఒక టూ ఫ్లవర్స్ వస్తాయి. ఆ టూ ఫ్లవర్స్కి బ్యాక్ నెక్కి త్రీ డీ చేయాలి మనం. సో ఇలా వేసాను. ఇప్పుడైతే ఇవి మనం కట్ చేయాలన్నమాట. అగరబత్తితో కట్ చేస్తాను.
త్రీ డీ వర్క్ అనేది రెండు మూడు రకాలుగా చేస్తారు. నేనైతే ఒక రకం చూపిస్తున్నాను మీకు. అంటే చేత్తో పూస వేసి కుడతారు, లేదంటే డైరెక్ట్గా మిషన్ మీదే మిషన్ స్టిచ్ వేస్తారనమాట. నేను మిషన్ మీదే మిషన్ స్టిచ్ వేస్తున్నాను, ఎందుకంటే నాకు చాలా తక్కువ టైం ఉంది. దానికి తోడు మిషన్ స్టిచ్ అనేది ఎందుకు ప్రిఫర్ చేశానంటే అస్సలు ఊడిపోయే ఛాన్స్ ఉండదు, అందుకని చెప్పి మిషన్ మీదే వేసేస్తున్నాను త్రీ డీ ఫ్లవర్ కూడా. కానీ చాలా నెమ్మదిగా, అంటే మొత్తం స్పీడ్ అంతా తగ్గించేసి నిదానంగా వెయ్యాలి. అట్లీస్ట్ ఒక టెన్ స్టిచ్చెస్ అది కదలకుండా, అంటే మనం యాడ్ చేసే త్రీ డీ ఫ్లవర్ ఏదైతే ఉంటుందో అది కదలకుండా చూసుకొని ఒక పది కుట్లైనా పడిన తర్వాత మనం చేయి తీయాలి. నాకైతే ఆ సూది ఎక్కడ నా చేతి మీద పడుతుందా అనిపించింది. అందులో ఒక పన్నెండు సూదులు ఒకటి ఉంటాయి కదా, ఎటు చూసినా ఏ సూదిని చూస్తున్నానో అర్థం అవ్వలేదు, అలా అయిపోయింది అనమాట నా పరిస్థితి అక్కడ. త్రీ డీ వర్క్ చేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా చేసుకోవాలి, ఎందుకంటే నీడిల్ బ్రేక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. థిక్నెస్ ఎక్కువ ఉంటుంది కదా, అంటే మనం ఆల్రెడీ కిందన పేపర్ సపోర్ట్ ఇస్తాము, మళ్ళీ మనం చేసిన త్రీ డీ ఫ్లవర్ కూడా చాలా ఒత్తుగా థిక్గా ఉంటుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా స్టిచ్చెస్ అనేవి స్లోగా వేసుకోవాలి. మళ్ళీ చెప్తున్నాను, నేను వేస్తున్నానని కాదు కానీ అసలు ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క కలర్ కాంబినేషన్ ఒక్కొక్క బ్లౌజ్ మీద వేస్తుంటే ఎంత అందంగా ఉన్నాయో, నాకే ముద్దొచ్చేస్తున్నాయి అనమాట బ్లౌజులన్నీ కూడా. అంత బాగుంటున్నాయి ఒక్కొక్క డిజైన్లో ఒక్కొక్క ఫ్లవర్ కానీ, ఒక్కొక్క బుటీ కానీ, ఒక్కొక్క లీవ్స్ కానీ అంత బాగున్నాయి. మెషిన్ దగ్గర చాలా అలర్ట్గా ఉండాలన్నమాట, ఏమాత్రం నెగ్లెక్ట్ చేసినా ఇలా చిక్కులు పడిపోతూ ఉంటాయి.
దారం చిక్కుపడి కిందకు వచ్చేసింది, కింద నాట్లా పడిపోయింది అనమాట. నేను ఫ్రేమ్ డిజైన్ మధ్యలో ఉంది, ఫ్రేమ్ పక్కకి జరిపి కింద నుంచి అయితే ఆ నాట్ పడింది కట్ చేస్తున్నాను. అదంతా క్లియర్ చేస్తే కానీ మళ్ళీ మనం నెక్స్ట్ కంటిన్యూ చేయలేమన్నమాట. చాలా ఓపికగా ఉండాలి, ఇంకా చాలా అలర్ట్గా ఉండాలన్నమాట. ఏ మాత్రం చిన్న సౌండ్ వేరియేషన్ వచ్చినా టక్కుమని ఆఫ్ చేయాలి మిషన్ని, లేదంటే జరగాల్సిన నష్టం జరిగిపోద్ది అనమాట. అందుకే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ ఆర్డర్ నాకు ఎలా వచ్చిందంటే, మా ఫ్రెండ్ ఒక అమ్మాయి ఏమంటారు ఫోన్లోని వాట్సాప్లోనో తెలీదు, ఇన్స్టాలోనో తెలీదు, రీల్స్ చూస్తూ ఉందో స్టేటస్ మొత్తానికి చూస్తుందో తెలీదు, చూసి వాళ్ళ చుట్టాల అమ్మాయి అడిగిందంట, మేము వర్క్ చేయించుకుంటాము ఎక్కడ ఏంటి అని కనుక్కొని బ్లౌజెస్ అయితే తీసుకొని వచ్చారు. Thank you శాంతి, మీరు నాకు బ్లౌజెస్ అనేవి ఆర్డర్ ఇచ్చినందుకు. ఈ వీడియో ఎప్పుడో పోస్ట్ చేయాలి కానీ చాలా లేట్ అయిపోయింది.
అండి అందరు బాగున్నారా? ఈ వీడియో లాంగ్ వీడియోలో ఏ మూలన ఎడిట్ చేస్తానో నాకు తెలీదు. ఇది వినాయక చవితి ముందు రోజు వీడియో అనమాట. ముందు రోజు తీస్తున్నాను. నాకు రెండు శారీస్ అయితే వర్క్కి వచ్చాయి టూ డేస్ ముందు. అసలు నాకు కొంచెం కూడా టైం ఇవ్వలేదు. ఫ్రైడే మార్నింగ్కే ఇచ్చేయమన్నారు. ఫ్రైడే ఈవినింగ్కి ఇవ్వడానికి ట్రై చేస్తానని చెప్పాను. ఓకే అన్నారు. ఇంకా స్టోన్స్ అంటించాలి. వీళ్ళు సెలెక్ట్ చేసుకున్నవి రెండు కూడా హెవీ వర్క్సే. మీకు చూపిస్తాను. ఇది ఒక చీర, చాలా పెద్ద బార్డర్ వచ్చింది దీనికి. ఇది ఒక చీర అనమాట. వీళ్ళిద్దరూ తోటికోడళ్ళు, ఇద్దరు ఒకే టైప్ శారీస్ తీసుకున్నారు, కాకపోతే కలర్స్ వేరనమాట. హ్యాండ్స్ త్రీ డీ వర్క్ చేశాను అనమాట. మీకు ఇంతకు ముందు మీతో షేర్ చేసుకున్నాను కదా త్రీ డీ వర్క్ చేశాను అని చెప్పి, సేమ్ ఆ డిజైనే సెలెక్ట్ చేసుకున్నారు. హ్యాండ్స్కి లైన్స్ అడిగారు. లైన్స్ అడిగితే కొంచెం ఎక్స్ట్రా టైం పడుతుంది అనమాట, కానీ బడ్జెట్లోనే కావాలన్నారు. అందుకని చెప్పి బుటీస్ వేశాను. ఇది వచ్చి బ్యాక్ నెక్ అండి. రికార్డ్ చేస్తున్నప్పుడు మిషన్ మీద ఉంటుండగా చూపించాను కదా, చిన్న చిన్న షార్ట్స్లో కూడా ఉంటాయి చూడండి వీలుంటే. ఫ్లవర్ అనేది ఊడే ఛాన్స్ ఉండదు. దీని మీద చాలా టైట్గా ఇప్పుడు ఈ థ్రెడ్ వర్క్ ఎలా వస్తుందో సేమ్ అలాగే ఒక నాట్ వస్తుంది అనమాట. ఒక చిన్న ముడిలా వచ్చి టైట్గా చిన్నది పడుతుంది మధ్యలో ఫ్లవర్కి. ఇక్కడ ఈ ఫ్లవర్కి ఇది ఎలా పడిందో సేమ్ అలానే ఇక్కడ కూడా పడుతుంది. సో బ్యాక్ సైడ్ అయితే బుటీస్ ఇచ్చేసాను. కస్టమర్ పెద్ద పెద్ద ఫ్లవర్సే వేయమని చెప్పారు, అందుకని చెప్పి ఇంకా నేను పెద్ద ఫ్లవర్స్ వేసాను. కానీ చిన్న సైజ్ మెజర్మెంట్ అనమాట. ఇంకా పెద్ద ఫ్లవర్స్ వేసినప్పుడు మనం కొంచెం గ్యాప్ ఎక్కువ తీసుకొని వేయాలి, చిన్న ఫ్లవర్స్ వేస్తే ఎక్కువ పడతాయి. సో ఇంకా కస్టమర్ చాయిస్నే ప్రిఫర్ చేశాను నేను.
ఇదేమో ఫ్రంట్ నెక్. అసలు ఈ blouse చూసి నేను చాలా భయపడ్డాను, వర్క్ చేయగలనా లేదా అని. చూడండి ఎంత ట్రాన్స్పరెంట్గా ఉందో. ఇంకా ఈ పీసులు వస్తున్నాయి కదా, ఈ పోగులు వచ్చేస్తాయేమో అనుకున్నాను, కానీ అలా ఏం జరగలేదు. నీట్గా ఉందన్నమాట. ఎక్కడా కూడా గ్యాప్ అసలు ఎక్కడ పిగిలినట్టు కూడా నాకు కనిపించలేదు. చాలా చాలా బాగా వచ్చింది. నేను వేసేటప్పుడు మాత్రం చాలా భయపడ్డాను ఎలా ఉంటాయో అని చెప్పి, బట్ రెండు కూడా బాగున్నాయి. ఫస్ట్ blouse వేసినప్పుడే చాలా డౌట్ఫుల్గా వేశాను. అయితే నేను కస్టమర్కి ముందే చెప్తానండి, blouse కనుక బాగోపోతే మళ్ళీ మీరు హాఫ్ పట్టు తీసుకోవాలి అని. తను ఓకే అన్నారు, బట్ blouse కుదిరిపోయింది అనమాట. ఇంక అందుకే నేను దీని మీద వేస్తాను. దీనికోసం నేను మూడు కలర్స్ అయితే వాడాను. సెల్ఫ్ కలర్ గ్రీన్, అసలు బయటకి మీకు అంతగా కనిపిస్తుందో లేదో కానీ ఇలా చూస్తే చాలా క్లియర్గా కనిపిస్తుంది సెల్ఫ్ కలర్ అయినా కూడా. తర్వాత పింక్ యూజ్ చేశాను, తర్వాత ఏమో సిల్వర్ జరీ యూజ్ చేశాను. త్రీ కలర్స్ కూడా చాలా బాగున్నాయి. మీకు త్రీ డీ వేసిన తర్వాత ఈ గ్యాప్ ఇలాగా ఈ ఫ్లవర్ కానీ అటు ఇటు కదిలినట్టయితే కనుక, లేదా ఇలా అయితే కింద ఖాళీ ఉంటుందేమో అనుకుంటారేమో, కింద కూడా ఫ్లవరే ఉంటుంది. మీకు షార్ట్లో చూపించ చూపించడానికి ట్రై చేశాను, షార్ట్లో కానీ మేకింగ్లో కానీ ఉంటుంది చూడండి. అసలు ఈ ఫ్లవర్ ఊడే ఛాన్సే ఉండదన్నమాట. కింద కూడా వర్క్ ఉంటుంది. మనం గట్టిగా లాగి అంటే చక్కగా కూర్చొని ఒక చిన్న కత్తిరి పట్టుకొని జాగ్రత్తగా విప్పదీస్తే మాత్రమే ఇది వస్తుంది అనమాట, లేదంటే రాదు. టైట్ not పడుతుంది అనమాట. ఇప్పుడు మీకు ఇంకొక శారీ చూపిస్తాను. ఇదిగోండి శారీ కనిపిస్తుందా? ఈ ఈ శారీకి ఇలా కుచ్చులు కట్టమని చెప్పారనమాట. శారీలో ఒక కలర్ వచ్చింది, ఇంకా ప పైట్ చెంగు ఉంటుంది కదా, పళ్ళుకి ఒక కలర్ వచ్చింది. ఆ రెండు యూజ్ చేసి ఇలా పూస వేసి కుచ్చులు అయితే కట్టేశాను. ఇది కూడా శారీలో వచ్చిన blouse మీదే వర్క్ చేసాము. నేను కస్టమర్ని చాలా కన్విన్స్ చేయడానికి ట్రై చేశాను, లాంగ్ స్లీవ్ పెట్టుకోండి అని, కానీ అస్సలు ఇష్టపడలేదు. వద్దంటే వద్దు అక్క, నేను అస్సలు వేసుకోను అని చెప్పారనమాట. ఇంకా అప్పుడు బార్డర్ని మిస్ చేయడం ఇష్టం లేక కొంచెం బార్డర్ని వర్క్ పైకి జరిపి, అంటే ఈ ఖాళీ వచ్చింది చూసారా, ప్లెయిన్గా వచ్చింది. ఈ ప్లేస్లో ఈ పెద్ద ఫ్లవర్స్ వచ్చేలా పెట్టేసి పైకి లైన్స్ అనేవి యాడ్ చేసామన్నమాట. ఇక్కడ యాడ్ చేస్తే ఏమవుతుందంటే మొత్తం మిక్స్ అయిపోయినట్టే కనిపిస్తుంది. అందుకని చెప్పి కొంచెం పైకి వేద్దాం వర్క్ అంటే ఓకే అన్నారు తను. సో ఈ వర్క్ హ్యాండ్స్ అయితే ఇలా ఉన్నాయి. ఇక్కడ నేను ఇంతకుముందు మీతో చెప్పినట్టుగా చెప్పానో లేదో గుర్తులేదు, జేసీ క్రియేషన్స్లో డిజైన్స్ తీసుకుంటే ఏమవుతుందంటే మూడు రకాల హ్యాండ్స్ అయితే వేసుకోవచ్చు. ఒకటి ఈ ఈ ఓన్లీ బార్డర్ వచ్చింది కదా, ఈ బార్డర్ ఒక్కటి వేసుకోవచ్చు, అక్కడక్కడ బుటీస్ వేసుకోవచ్చు. లేదు అంటే ఇలా షార్ట్ హ్యాండ్ వేయచ్చు.
లేదంటే full nine inches ten inches sleeve పెట్టుకుంటారు కదా, అలా కూడా హ్యాండ్ మొత్తం లైన్స్ వేసుకోవచ్చు. కాకపోతే రేట్ అనేది మారుతూ ఉంటుంది. ఈ బార్డర్ వర్క్ వేయడానికి ఒక రేట్ పడుతుంది, ఈ ఈ షార్ట్ హ్యాండ్కి అయితే ఒక రేట్ పడుతుంది, ఫుల్ లాంగ్ స్లీవ్కి అయితే ఒక రేట్ పడుతుంది. ఎందుకంటే అంత టైము స్టిచ్చెస్ బట్టే కదండి మనకి క్యాలిక్యులేట్ అవుతుంది. సో దాన్ని బట్టి టైము రేటు వేరియేషన్ వస్తుంది అనమాట. బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్ మాత్రం సేమే ఉంటాయి, అవేం మారవు. ఇక్కడ వచ్చి బ్యాక్ నెక్ చూడండి, బాగుంది కదా. ఈ డిజైన్ మీతో షేర్ చేసుకోవడం ఇదే మొదటిసారి. మొత్తం చక్కగా ఫ్లవర్స్ వచ్చేసాయి, లోపలంతా కూడా ముడికుట్టు వచ్చింది, మొత్తం అంతా కూడా ఆకులు చక్కగా నీట్గా ఉందన్నమాట. ఆ వర్క్ అయితే మాత్రం మొత్తం బుటీస్ ఇచ్చేసాను, all over back side బుటీస్. బుటీస్ అనేవి కొందరు ప్రిఫర్ చేస్తారు, వాళ్ళకే వేస్తాను, వద్దు అంటే మాత్రం స్కిప్ చేసుకోవచ్చు మనం. ఇది వచ్చి ఫ్రంట్ నెక్, ఇది ఫ్రంట్ నెక్ అండి. ఫ్రంట్ నెక్లో నేను ఎలాగో బుటీస్ వేయను, మీకు తెలుసు కదా. ఎందుకు వేయను అని ఒక సిస్టర్ అడిగారు, చెప్తున్నాను. ఇక్కడ ఆల్రెడీ టూ ఇంచెస్ పైనే ఈ వర్క్ ఉన్నది, ఇంకా బుటీస్ వేయడానికి మన ప్లేస్ ఉండేది, అంతా కటింగ్లో పోతుంది అనమాట. అందుకని చెప్పి నేను బుటీస్ని ఫ్రంట్ నెక్ వేయడానికి స్కిప్ చేస్తాను. వీలైనంత వరకు చిన్న బుటీస్ కానీ సెలెక్ట్ చేస్తే ఎక్కువగా వేయడానికే ట్రై చేస్తాను, ఎందుకంటే చాలా బాగుంటుంది అని చెప్పి. ఈ డిజైన్స్ అయితే సెలెక్ట్ చేసుకున్నారు, రెండు కూడా హెవీ డిజైన్సే. కాకపోతే ఏంటంటే చాలా తక్కువ టైం ఇచ్చారు, తిరుపతి ప్రోగ్రామ్ ఉందని చెప్పి. అంత తక్కువ టైంలో మనం వర్క్ చేయడం అనేది కొంచెం ఇబ్బంది అయిపోతుంది, ఎందుకంటే కరెంట్ మీద కదా, మనకు అన్నిసార్లు పవర్ సపోర్ట్ చేయొచ్చు చేయకపోవచ్చు. ఇదేంటి అనుకోకండి, ఇది మనకి క్లాత్ సపోర్ట్గా వేస్తామన్నమాట. ఇప్పుడు మళ్ళీ విప్పేసి ఇచ్చేస్తాం మనం. ఇంకా స్టోన్స్ అంటించాలి బ్లౌజ్కి. స్టోన్స్ అంటించేసి రేపు చవితి కాబట్టి చవితికి సంబంధించిన సామాన్లు తెచ్చుకోవాలి. ఒక blouse రేపటికి ఇవ్వాల్సింది ఉంది, స్టిచ్చింగ్ చేయాలి. ఆల్రెడీ త్రీ డీ వర్క్ ఉంది కాబట్టి జస్ట్ ఏదో నామకార్థానికి అంటిస్తున్నాను. మల్టీ కలర్ వేసినప్పుడు పెద్దగా స్టోన్ అవసరం ఉండదు.
అయినా సరే నేను స్టోన్స్ అంటిస్తూనే ఉంటాను, అందంగా ఉంటాయని. ఈ వీడియో కనుక మీరు ఎంతవరకు చూసినట్టయితే చాలా thanks అండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. మీలో ఎవరైనా ఇప్పటివరకు కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వీలుంటే కుదిరితే సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి. వీడియో ఏమనిపించిందో కమెంట్లో చెప్పండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.